నీళ్ళు తోలలేదు, కష్టం వచ్చి చూసారు కదా. ఎట్లా పెద్దరెడ్డి భోగేష్ అని చెప్పేది? మేము కష్టపడలేదు మేము.
పెద్దిరెడ్డి
చెప్పు, పెద్దిరెడ్డిని రమ్మని చెప్పు, ఈడ చూస్తాము. మినిస్టర్ బాగుండాలా?
ఆన్లైన్ తోలితే 3600 లోడ్లు ట్రిప్లు, మాకు వచ్చిండేది 1200 లోడ్లు. నా బిల్లు ఎత్తుకొని వేరే జాగాలు పెట్టి తినేసినాడు పెద్దిరెడ్డి. నగలు పోయా, బండి పోయా, మా ఆస్తి పోయా, అన్ని పోయింది. ఇప్పుడు వస్తుంది, రేపు వస్తుంది ఇది. ఎప్పుడు చూడి 10వ తారీఖు, 10వ తారీఖు, 20 తారీఖు, ఇది ఇదేదో వచ్చినప్పుడంతా.
ఎప్పుడు సీఎం ప్రోగ్రామ్ ఉండేది?
సీఎం ప్రోగ్రామ్ ఉంటే వస్తుందంట, లేదంటే లేదు.
లేదు డబ్బులు.
డబ్బులు లేదు.
ఎట్లా?
అన్నిటికీ వేస్తారు. అమ్మ, అక్క, చెల్ల, అవ్వ, అందరికీ వేస్తారు. మనం కష్టపడిన డబ్బులు వేసేలే. అమ్మోడి వేస్తారు. 18 ఏళ్ళు వేస్తా ఉన్నారు. మనమేమి అంత కరువు చేసింది మీకు?
వీకోట మండలము, పలమనేరు కాన్స్టిట్యున్సీ. మాకు గత 4.5 సంవత్సరం నుంచి నీటి బిల్లులు ఇవ్వలేదు. ఈ నీటి బిల్లుల కొరకై మేము మన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారిని అనేక పర్యాయాలు సంప్రదించి వాళ్ళకి మా సబ్జెక్ట్ని చెప్పడం జరిగింది. ఇంతవరకు మాకు బిల్లులు రాలేదు. సీఎం గారి దగ్గరికి వెళ్ళాలి, అపాయింట్మెంట్ ఇవ్వమంటే కూడా ఎవరు కూడా మా శాసనసభ్యులు కానీ మా మినిస్టర్ కానీ ఎవరు కూడా మాకు స్పందన లేదు. దయచేసి మాకు నీటి బిల్లులు వెంటనే చెల్లించాలి. మాకు అన్నీ పోగొట్టుకున్నాము, ట్యాంకర్లు లేవు, ఏమీ లేవు, అప్పుల్లో ఉన్నాము. అప్పులు కుప్పులై వడ్డీ కట్టలేకుండా ఉండే ఆస్తులను అమ్ముకునే స్టేజ్కి వచ్చేసినాము. ఆల్రెడీ చాలామంది అమ్ముకున్నారు. ఒక్క ట్యాంకర్ కూడా, ఒక ట్యాంకర్ ద్వారా సప్లై చేసినటువంటి కార్యకర్తల దగ్గర ఎక్కడా కూడా ట్యాంకర్లు లేవు. దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని, మాకు వెంటనే నీటి బిల్లు చెల్లించాలని, ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు వెంటనే నీటి బిల్లులు చెల్లించాలని కోరుకుంటున్నాను.